హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా బాబా చేసిన పనికైతే నాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఎందుకో ఏమో లాస్ట్ వరకు చూసేయండి వీడియో. మా బాబా కారు డాక్టర్ కాడికి
రా కుక్క. ప్రభు, ఏం మొరగడానికి వచ్చావు?
దొడుకోమినాను. డాక్టర్ కాడికి దొడుకొని పోతే 42 దినార్లు అవుతుందన్నారు. కానీ మా బాబా 40 దినార్లే వేసినాడు. ఏం చేస్తాము, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాను ఇంటికి. ఏ బండికి ఏ రోగం అనేది పైకి ఎత్తి చూస్తున్నారు.
ఎందుకంటే కార్ సర్వీసింగ్ ఎత్తుకోపోమని చెప్పినాడు.
పోయిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నా అకౌంట్కి వేసాడు 40 దినార్లు. ఆడికి పోయి చూస్తే 42 దినార్లు అయింది. ఇట్లా ఉంటుంది వీళ్ళతో పని. మళ్ళా ఇప్పుడు కాకుండా మళ్ళా రెండోసారి పోయినాను.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారాప్రా లస్సీ తాగు. ఇంద్రా లస్సీ.
ఫస్ట్ సారి సర్వీసింగ్ కాలేదు.
షోరూమ్ దగ్గర ఇట్లా టోకెన్ రాయిస్తాడు. టోకెన్ అంటే ఎన్ని కిలోమీటర్లు తిరిగింది ఏమని ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి దగ్గర రాపించుకొని చూడండి ఈ బండి ఎన్ని కిలోమీటర్లు తిరిగింది.
కువైట్లో ప్రతి పనికి మిషన్ ఉంటాయి. ఖచ్చితంగా మిషన్లే యూజ్ చేస్తారు, ఎందుకంటే టెక్నాలజీ
ఫిల్టర్లు అన్ని క్లీన్ చేసే మిషన్ కూడా అవన్నీ పైన ఎలాడేటివన్నీ ఒకటి ఒకటి ఆయిల్, హెయిర్, నీళ్లు అంతా.
బండి డాక్టర్ దగ్గర పెట్టిన వెంటనే డాక్టర్ కాలు నొప్పి, నడుము నొప్పి, ఏం నొప్పి అని మొత్తం అన్ని చూస్తాడు. ఈ మనిషి మొత్తం అన్ని చూసి దానికి ఏమేం ప్రాబ్లం ఏమని చెప్పేసి మనకు ఒక స్లిప్ ఇచ్చేస్తాడు.
ఈడ కౌంటర్ దగ్గరకు వచ్చి అడిగినాను, 42 దినార్లు అవుతుంది అన్నాడు. మళ్ళా రిటర్న్ వెళ్ళిపోయినాను. రిటర్న్ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చినాను. మళ్ళీ వచ్చినాక మళ్ళా లైన్ ఉన్నింది.
మనం ఎలాగ డాక్టర్ దగ్గర లైన్ నిలబడుకుంటాము, ఇక్కడికి వస్తే ఖచ్చితంగా లైన్ ఖచ్చితంగా నిలబడాల్సిందే. ఆ వెయిటింగ్ కోసం మళ్ళీ వెయిటింగ్ హాల్ ఉంటుంది. బండి అక్కడ పెట్టేసి వెయిటింగ్ హాల్లోకి వచ్చి కూర్చొని చాయ్ గవ్వ అట్లాంటివి తాగొచ్చు. ఎందుకంటే మనం కూడా కస్టమర్సే కాబట్టి కోయేటోళ్ళ మాదిరిగా. చూడండి, ఇక్కడికి వచ్చి నీళ్ళు తాగేసి వెంటనే మళ్ళా గవ్వ తాగినాను. అక్కడ కూర్చొని ఏం చేసే పని ఏం లేదు, మనము బండి ఆడ పెట్టేసినాం కాబట్టి. ఇక్కడ కూర్చొని తాగిన దానికి చాయ్కి గవ్వకి ఏం డబ్బులు కట్టనవసరం. బిల్లులు ఇచ్చినాడు. 42 దినార్లు అయింది. ఒకటి వచ్చి అక్కడ సర్వీస్ చేసే కాడి వల్ల, ఒకటి మేడంకి వల్ల. మళ్ళీ లాస్ట్ బండి మన బండి అయితే పెట్టేసినాం సర్వీసింగ్ లో. పెట్టేసిన తర్వాత వచ్చి డాక్టర్ దానికి ఏం నొప్పి ఏమని చూసేస్తాడు. చూసి మనం చెప్పింది రెండే కాబట్టి భిన్న అయిపోయింది. 10 నిమిషాలు లేదా 15 నిమిషాల్లో అయిపోయింది. ఆయిల్ సర్వీసింగ్ ఫిల్టర్ మార్చేసినారు. కింద ఒక మనిషి మొత్తం అంతా నెట్లు అన్ని పాత వస్తువులు అన్ని పెరిగేసి కొత్త వేస్తాడు. ఆయిల్ ఫిల్టర్ అన్ని ఆయన వేసేసిన తర్వాత పైన ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి వచ్చి దానికి ఆయిల్ ఎంత పట్టాలా ఏమని
అవన్నీ చేస్తాడు. చూడండి, కొత్త ఫిల్టర్ బిగుస్తాడు. పైన మనిషి ఆయిల్ మామూలుగా అయితే మన ఇంటికాడ డబ్బాలతో తెస్తారు కదా, 1 2 3 అని ఇన్ని లీటర్లు.
ఇక్కడైతే అట్లా డబ్బాలతో తెచ్చే పని ఉండదు, ఎందుకంటే డిజిటల్ ఇది ఉంటది పైపే. మొత్తం అంతా ఆయిల్ ఎన్ని పాయింట్లు ఉంది, ఎన్ని పాయింట్లు పట్టాలా అని మొత్తం ఇలా పట్టేస్తారు. మళ్ళీ అయిపోయిన తర్వాత వెంటనే నీళ్లు పోస్తున్నాడు రేడియేటర్లలో అన్నిట్లలో చెక్ చేసి. ఇక్కడ సర్వీసింగ్ సెంటర్కి వచ్చినాక ప్రతిదీ మొత్తం అంతా చెక్ చేస్తారు. ఫిల్టర్లు అన్ని కూడా, ఏసీ ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్ అన్ని కూడా క్లీన్ చేస్తున్నాడు. క్లీన్ చేసిన తర్వాత లాస్ట్ లో వచ్చి మొత్తం ఇంజన్ కి అన్ని నీళ్లు కొట్టేస్తున్నాడు, ఎందుకంటే దుమ్ము అంతా ఉండింది కాబట్టి. ఇక్కడికి వస్తే ఇట్లా నీట్ గా ఉంటుంది మెయింటెనెన్స్. రేటు కూడా అట్లే ఉంటది. మళ్ళీ 10,000 కిలోమీటర్లకు రావాల్సిందే సర్వీసింగ్ కు. స్టిక్కర్ వేస్తారు, ఆ స్టిక్కర్ ప్రకారం వచ్చేయాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.